సో సో అండ్ సో ఇవ్వండి ఇట్లా మాట్లాడుతున్న వాళ్ళు చెప్పండి. హిరేన్ పాండ్యా అనేవాడిని అనే హోమ్ హోమ్ మినిస్టర్ ని అక్కడ గుజరాత్ లో ఎవరు చంపారో చెప్పండి. చిన్న పిల్లల్ని అడిగినా చెప్తారు గోద్రాయ్ సంఘటన ఎవరి ఆధీనంలో జరిగిందో, ఎవరు మూడు గ్రౌండ్ లో మూడు రోజులు పోలీసులు ఉండొద్దని ఎవరు ఆదేశాలు ఇచ్చిండ్రో, ఆ యొక్క సాక్ష్యంగా ఉన్నటువంటి ఐపీఎస్ అధికారి అయినటువంటి సంజీవ్ భట్ని అక్కడ ఏది ఇన్నేళ్లు జైల్లో ఎందుకు ఎందుకు పెట్టిండ్రో అందరికీ తెలుసు. మరి చట్ట ప్రకారం ఎక్కడ ఏ ఏ కోర్టుల ఆధారాలు లేవే? చట్ట ప్రకారం నీ దగ్గర ఆధారం ఉన్నా కేసులు విచారణకు వస్తలేవు. ఇప్పుడు అంతెందుకు ప్రత్యూష కేసు ఉంది, నా బిడ్డ నా బిడ్డను రేప్ చేసి చంపినని వాళ్ళ అమ్మ అంటుంది. మరి ఇప్పటి వరకు చర్యలు లేవే? ఎందుకంటే ఆ ప్రత్యూష ఇన్సిడెంట్ జరిగినప్పుడు వాళ్ళ అమ్మ అక్కడ లేదు కదా. వాళ్ళ అమ్మ అక్కడ లేనప్పుడు వీళ్ళంతా ఆ యొక్క హాస్పిటల్ యాజమాన్యము, పోలీసులు అందరు కుమ్మక్కై ఆ యొక్క ఆధారాలు తారుమారు చేశారు కదా. చేసినంత మాత్రాన వాళ్ళ అమ్మకి అక్కడ ఏమైందో గమనించలేని స్థితిలో ఉందా వాళ్ళమ్మ? అంటే చట్టానికి దొరకకుండా మనం ఆధారాలు లేకుండా చేస్తే అంత మాత్రాన వాస్తవాన్ని మారిపోదు కదా. మనము ప్రజా సమస్యలు మాట్లాడుతున్నాం. ఇక్కడ ప్రవీణ్ బ్రదర్ ఇష్యూ అనేది వాళ్ళ వ్యక్తిగత విషయం కాదు. అది వాళ్ళ వాళ్ళ వైఫ్ తోటి వాళ్ళ వాళ్ళ యొక్క బ్రదర్ తోటి ఒక స్టేట్మెంట్ ఇప్పించి, అది కూడా ఇంగ్లీష్ లో రాసిన స్క్రిప్ట్, రెండు నిమిషాల స్క్రిప్ట్ చదివేసి ఏం చెప్పిండ్రు జెసికా సిస్టర్ వాళ్ళ యొక్క వైఫ్ కానీ వాళ్ళ బ్రదర్ ఏం చెప్పిండ్రు, ఇది యొక్క మేము పోలీసుల విచారణకి సహకరిస్తాము, వాళ్ళ మీద నమ్మకం ఉంది, అట్లనే రిలీజియస్ హార్మోని మెయింటైన్ చేయాలని చెప్పారు. ఎవరు కాదన్నారు? నేను ఏ వీడియోలన్నా కొట్టుక చావమని ఎక్కడని చెప్పినా నేను? ఈ కేసుకి నాకు ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ వచ్చింది, దీనికి సంబంధించి దీన్ని ఏమంటారంటే అమెరికా భాషలో టిప్స్ అంటారు, ఇండియాలో లీడ్స్ అంటారు. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎలాంటి సమాచారం వచ్చినా తీసుకుంటారు. మొన్న ఒక అమెరికాలో యునైటెడ్ హెల్త్ గ్రూప్ అనే ఒక హాస్పిటల్ ఉంది. ఆ హాస్పిటల్ యొక్క సీఈఓని చంపేసిండ్రు, ఒక పిల్లగాడు చంపిండు న్యూయార్క్ లో. ఆ పిల్లగాడు మాస్క్ పెట్టుకున్నాడు. ఆ పోలీసు, అమెరికా పోలీసులు అందరు కష్టపడ్డా ఆ పిల్లగాడు దొరకలే మూడు నాలుగు రోజుల వరకు. తప్పించుకొని తిరుగుతుంటే ఒక ఒక వన్ ఎయిట్ నెంబర్ ఒక నంబర్ పెట్టి మీకు ఎక్కడ ఇన్ఫర్మేషన్ వచ్చినా మాకు ఫోన్ చేయమని చెప్పారు పోలీసులు. సో ఆ విధంగా వాళ్ళు మీడియా మీడియా వాళ్ళు మాట్లాడారు, పోలీస్ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. అటనే అనేక మంది ఫోన్ చేస్తే ఆ లక్షల ఫోన్ కా ఫోన్ కాల్ల ఇన్ఫర్మేషన్ల ఒక్క టిప్పు ఒక్క టిప్పు పెన్సిల్వేనియాలో అతను ఫలానా చోట మాస్క్ పెట్టి ఉన్నాడు, ఆయనలాగానే అనిపించింది అని చెప్తే దాని ఆధారంగా పోలీసులు అక్కడ పోయి అతన్ని అరెస్ట్ చేశారు. అంటే లక్షల మంది ఇన్ఫర్మేషన్ లో ఒక్కది వర్కౌట్ అయింది. మిగతా మిగతా అని చెప్పి ఆ లక్షల మంది చెప్పొద్దు, మీ మీ ఇన్ఫర్మేషన్ తప్పు, మీకు ఆధార మీ ఆధారం తప్పు అని ఎవరు అనలేదే. ఇన్వెస్టిగేషన్ లో ఎక్కడి నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా తీసుకోవాలి, అర్థమైందా? తీసుకొని అందులో ఎంతవరకు కరెక్ట్ ఉందో పరిశీలించి అనాలిసిస్ చేసి ఆ విధంగా విచారణ ముందుకు తీసుకుపోయి వాస్తవాలు చెప్పి దోషులకు శిక్షలు పడితే ఇంకా కొత్త వాళ్ళు చేసే అవకాశం తక్కువ ఉంటుంది. ఈ నేరస్తులు బయట ఉంటే ఇంకా వేరే వాళ్ళని చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం తప్ప ఎవరి వ్యక్తిగత జీవితంలో పోతలేమే, యొక్క ఎవరి పర్సనల్ లైఫ్ లో కూడా మనం మనం పోతలేమే. కానీ ఎవ్వరు ప్రశ్నిస్తే వాళ్ళ యొక్క వ్యక్తిగత వ్యక్తిగత జీవితంలో అది కూడా వాస్తవం చెప్పాలి కదా. వాడు ఏమంటాడు, నిన్న కరుణ అదేంది ఆర్టీవీలో నాకు డిబేట్కి పిలిస్తే పోయినా, పోతే వాడు కరుణాకర్ సుగ్గున అనేటోడు ఏది పడితే నేనంటే అమ్మాయిల బ్రోకర్ని అంట. నేను అమ్మాయిల బ్రోకర్ గా చేస్తూ అమెరికాలో ఈ ఇన్ని రోజులు నన్ను బయట వస్తున్నా అమెరికా పోలీసు వాడు. మీరు చెప్పండి దయచేసి, ఒకవేళ వాని దగ్గర ఎలాంటి ఆధారం ఉన్నా తీసుకోవో. ఇండియా ఇండియాలో ప్రభుత్వం అయితే మీదే ఉంది కదా, సిబిఐ మీ చేతుల్లోనే ఉంది కదా, నాకు రెడ్ నోటీస్ పంపించవచ్చు కదా, you can take actions కదా. ట్రంప్ మోడీ దోస్తే కదా, ట్రంప్ చర్యలు తీసుకోవచ్చు కదా. ఏదైనా ఏదైనా ఉంటే నా నా న్యాయవాది ద్వారా నేను నేను యొక్క ఫైట్ చేస్తే కదా. ఏం చెప్తున్నారు వీళ్ళు, నాకేమర్థమవుతుంది? ఇప్పుడు అజయ్ బాబు ఉన్నాడు కాదు, చెప్పండి మిత్రుడా దయచేసి, అజయ్ బాబు ఎవరైనా చంపిండా, ఎవరైనా పొడిచిండా? ఒక ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు అది దొంగతనం కానీ, ఇంకోటి హత్య కానీ, ఏదైనా యాక్సిడెంట్ కానీ, ఎవరికి అనిపించింది వాళ్ళు చెప్తారు, ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్తారు. అభిప్రాయం చెప్తే లోపలేస్తారా? ఎంతమందిని వేస్తావు అంటే కేవలం భయభ్రాంతులకు గురి చేసి అందరు నోరు మూసుకోవాలనేది మీ మీ ధ్యేయమా? నేను ఇప్పుడు కరుణాకర్ సుగ్గున నా మీద ఆరోపణ చేసిండు, ఇక పోయి జైల్లో పెట్టుకో అంటలేను కదా నేను. ఆధారం లేదు కాబట్టి నువ్వు జైల్లో పెట్టు, నువ్వు నోరు మూసుకో అంటలేను. నేనేమంటున్నా, అది నీ నీ సంస్కారం. ఎవరేం చెప్పినా అందులో ఎంత వాస్తవం ఉందని ప్రజలకు గ్రహించే శక్తి ఉన్నది. కాబట్టి వాడు నా మీద అట్లా పొద్దుగాలేసి అబద్ధాలు చెప్తే వాడి వాల్యూ పోతుంది, రైట్? నేను కూడా ఏది పడితే మాట్లాడితే నా వాల్యూ పోతుంది. అంటే నేను ఏమంటున్నా, ఎవరు ఏం చెప్పుకున్నా అందులో ఎంత వాస్తవం ఉందని ప్రజలకు గ్రహించే శక్తి ఉన్నప్పుడు ఈ యొక్క చెప్పుకో, నా మీద పొద్దుగాలేస్తే బురదలు ఎవడొద్దన్నాడు? నేనేమన్నా కంప్లైంట్ చేస్తే అడగండి, నేనేమన్నా జైల్లో పెట్టమంటే అడగండి. హింసను ప్రేరేపించినంత వరకు, అంటే వాడిని కొట్టుపో, వీని కొట్టుపో, వీని చంపు అని చెప్పనంత వరకు, ఓకే, తీవ్రవాదాన్ని ప్రోత్సహించినంత వరకు, ఓకే, ఎవరి అభిప్రాయాన్ని వాళ్ళకి చెప్పుకునే భావస్వేచ్ఛ ఉంది. దాన్ని తీసేసే హక్కు అమెరికా రాజ్యాంగానికి లేకపోతే ఆ యొక్క భారతదేశ రాజ్యాంగ ప్రజాస్వామిక దేశం ఉన్న రాజ్యాలకు లేదు. ఓకే, ఎందుకంటే ఇక అట్లా కూడా చెప్పుకోకపోతే ఇక ఏం చేయమంటావు? ఏం చేయమంటావు? ఒక రాయి లెక్క సచిన శవం లెక్క పడి ఉండమంటావా? ఎవడు మాట్లాడుతూ, ఎవడు వాని బాధను వ్యక్తపరిచినా, ఎవడు వానికి యొక్క ఏది చెప్పినా వాళ్ళ నోరు మూపిస్తా అంటే మరి దానికి ఎందుకు? నేను అందుకే అంటున్నా, ఈ తలకాయ నొప్పులు ఎందుకు? భారతదేశం ప్రజాస్వామిక దేశం కాదు. ఓకే, బీజేపీ వాళ్ళే పరిపాలిస్తారు కాబట్టి రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని చింపేస్తున్నాము కాబట్టి ఇక నుంచి మా మనువాదమే ఉంటది. మీ మనువాద చెత్త రాసుకోండి, ఆ అరుగుల మీద కూర్చుంటే వాళ్ళ పిర్రలు కోయండి, యొక్క దళిత మహిళలకి యొక్క పైన వస్త్రాలు లేకుండా వేయండి, వాళ్ళ బ్రెస్ట్లకు ట్యాక్సులు వేయండి వాళ్ళ సైజుని బట్టి. ఇదే కదా మీరు చేసింది. ఇది తప్పురా అంటే నేను దేశద్రోహిని, ధర్మద్రోహిని, మీరేమో దేశం కోసం ధర్మం కోసం చేస్తున్నారు. ఏంద్రా ధర్మం? అధర్మం చేయడమే ధర్మమా? మళ్ళీ దానికి హిందుత్వం ఎందుకు పేరు పెడతారా? హిందూ శబ్దం ఎక్కడ ఉన్నదా మీ పుస్తక మీ యొక్క సనాతన అధర్మ పుస్తకాలలో? కాబట్టి ఈ బ్రాహ్మణిజము, మనువాదము, ఈ సనాతన అధర్మం వేరు, ఈ యొక్క హిందూయిజం వేరు. కాబట్టి రెండు కలపొద్దు దయచేసి. విదేశీ ఆర్యులు వేరు, మూలవాసులు వేరు. వాడి చెత్తని మన మీద రుద్దుతా ఏది పడితే అది మాట్లాడుతా అంటే ఛానల్లో కూడా వచ్చి వాడు నా పెళ్ళాన్ని పెళ్ళాంని అంటాడు, నా యొక్క బ్రోకర్ అంటాడు, ఏది పడుతుంది అది వ్యక్తిగతంగా. అంటే క్యారెక్టర్ అసాసినేట్ చేసే హక్కు వాడికి ఓడిచ్చిండు. వీడనే కాదు, ఎవరి యొక్క పర్సనల్ లైఫ్ పోయినా నేను ఎప్పుడైనా ఏ ఎక్కడైనా ప్రజా సమస్యల గురించి చర్చించినామా? వాళ్ళ వ్యక్తిగత జీవితంలో పోయి ఏది పడితే అది మాట్లాడినామా? వాడు వాడు గోపి సనాతన సేన అని పెట్టుకున్నాడు ఓ ఫోటో యూట్యూబ్ లా. ఓకే, ఈ బొకడాగాడు అమ్మాయిల బ్రోకర్ అంట. వాని ఫోటో, వాని పేరు, వాని ముఖం ఉండదు, వాని పేరు ఉండదు, వాడికి ఒక వాని ఫోన్ చే కాంటాక్ట్ ఉండదు, ఫోన్ చేస్తే ఎత్తారు. కానీ పొద్దుగా ఇక అలా బూ బండ బూతులు మాట్లాడుతున్నారు అమ్మని అక్కడి నుంచి మొదలు పెడితే. అంటే ఏంది, ఎక్కడ తీసుకోతున్నారు ఈ మూర్ఖులు? బీర్ ఇస్తా, బిర్యానీ ఇస్తా, జంబికా తీస్తా, కేసులు అయితే విడిపిస్తా అంటే ఏ ఎంత నీచానికైనా దిగజారుతారా వీళ్ళు? మూర్ఖులు ఉన్నారు, మూర్ఖులు. అంతెందుకు ఆ యొక్క బీజేపీ అంటేనే ప్రాణమున అన్ని అన్ని కోసుకుంటా అన్నటువంటి ఆ బీజేపీకి సంబంధించిన ఆయన్ని, ఆ గిరీష్ దారమోని ఎట్లా కొట్టిర్రు ఈ మూర్ఖులు? వీళ్ళ ఐడియాలజీలో తమా పరా భేదం లేదురా అయ్యా, ఇది ఒక మతానికి సంబంధించిన ముచ్చట కాదు, ఒక ఉన్మాదులు వీళ్ళు అని నేను పొద్దుగాల నుంచి మొత్తం నెత్తినోరు కొట్టుకుంటున్నా. నా ముఖానికి ఇక్కడ సిలువ పెట్టిండు. నేను ఎన్నిసార్లు ఈ యొక్క ఆరెంజ్ చేసుకొని బొట్టు పెట్టుకొని ఎన్నిసార్లు ముచ్చట చెప్పినా నాకు బుద్ధుడు నచ్చి, బుద్ధుని యొక్క ప్రిన్సిపల్స్ నచ్చి బుద్ధుని పెట్టుకున్నా. ఎందుకంటే ఆయన రియాలిటీ దగ్గర చెప్పిండు, మధ్య మార్గం ఉత్తమం అని చెప్పిండు, అద్భుతాలు చెప్పలేదు కాబట్టి ఒక జీవన విధానంలో బతకమని చెప్పిండు తప్ప ఈ మిరాకిల్స్ అయితే ఏం చెప్పలేదు కాబట్టి బుద్ధుని పెట్టుకున్నా ఆయన ప్రిన్సిపల్స్ నచ్చి. కానీ నేను పుట్టి పెరిగింది ఇవన్నీ చూడండి వెనుక ఆ యొక్క ఏది ఉన్నాయి చూడండి, ఇక్కడ చూడండి మిత్రులారా, నటరాజు, శివ శివుడు శివుడు అమ్మవారు పార్వతి చూడండి ఇక్కడ కనిపిస్తుందా? సో వాడు చెప్తే, వాడు బీజేపీ వాడు చెప్తే నేను మొక్కుతున్నానా, వాడు వద్దంటే ఊరుకుంటున్నా? బీజేపీ పుట్టక ముందు ఎవడు మొక్కునేది వాడు మొక్కుకోలేదా? బీజేపీ రేపు ఏ కారణం చేసి నాలుగు సార్లు ఎత్తేసారు వాళ్ళు. పంతొమ్మిది వందల ఎనభైకి ముందు వేరే పేరుండే, ఎనభై ఎనభై నుంచి బీజేపీ అని పేరు మార్చారు, నాలుగు సార్లు పేరు మార్చారు. వీడు బీజేపీ రేపు ఏ కారణం చేత ఎత్తేసినా గానీ మొక్కేటోడు మొక్కోడా? ఎవడు ఏ దేవుని మొక్కుంటే నాకు వచ్చిన సమస్య ఎదురా? మనం మతం గురించి మతం లోపల పోతలేం మనం. ఎవరి బిలీఫ్ సిస్టమ్ వాంది, అందులో ఉన్న లోపాలను సరిదిద్దే ప్రయత్నం చేస్తున్న వాటి వల్ల ప్రజలకు నష్టం జరిగితే మతం పేరు మీద ఒక పాస్టరు అడ్డం దొడ్డంగా ప్రజల్ని దశమ భాగం ఏమని చెప్పి వాడు ఏది పైసలు వసూలు చేస్తే తిట్టమా? ప్రజలకు నష్టం చేస్తే తిట్టమా? అద్భుతాలు జరుగుతాయి, నీ కడుపులోకి వెళ్ళి ఇట్లా వచ్చిండు, G in the name of Jesus God praise the Lord, the baby is moving inside అనగానే ఆమె పడిపోతుంటది. ఇవన్నీ తిట్టలేమా మనం? In the in the name of religion మూఢనమ్మకాలను ప్రేరేపిస్తే, లేకపోతే దోపిడీ చేస్తే, అద్భుతాలు జరుగుతాయని అబద్ధాలు చెప్తే అన్ని మతాలలో తిడుతున్నాం. దరిద్రులు అన్ని మతాలలో ఉన్నారు.